మధురైలోని స్ట్రీట్స్లో రోడ్ల సైడ్ టిఫిన్ బండ్లు ఉంటాయండి మనకున్నట్టుగానే.
అక్కడ తన్ని చట్నీ అని చేస్తారు. అసలు ఆ చట్నీ కోసమే టిఫిన్స్ చేస్తారంటే అతిశయోక్తి కదండి, అంత రుచిగా ఉంటుందన్నమాట. దాని గురించి నేను ప్యాన్లో 1 టీ స్పూన్ ఆయిల్ వేసేసుకుని ఒక ఆనియన్ చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. పెద్ద ఆనియన్నే తీసుకున్నానండి. ఒక 15 వరకు పచ్చిమిర్చి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇది ట్రాన్స్లూసెంట్ కలర్ వచ్చే వరకు మనం ఫ్రై చేసుకుంటాం అనమాట. ఆనియన్ అంతా చక్కగా మనకి ఫ్రై అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం మిక్సీ జార్లోకి తీసేసుకుంటాము.
కారం మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువ తక్కువ చేసుకోవచ్చండి.
చూస్తున్నారు కదా, కలర్ ఈ విధంగా మారాలన్నమాట. ఇంకా దీంట్లో మనము ఈ మాత్రము పుట్నాలు వేసుకుంటాం, వేపుడు శనగపప్పు ఆ బౌల్ తోటి. తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని ఫస్ట్ నార్మల్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత వాటర్ వేసుకుని ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటాం.
కొబ్బరి వేయకపోయినా చూడటానికి కొబ్బరి చట్నీలా అనిపిస్తుందండి.
తాలింపు చేసేసుకున్నాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మినపప్పు, జీలకర్ర, ఆవాలు, పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు వేసేసుకుని కొన్ని ఆనియన్ పీసెస్ కూడా వేసుకుని రెడ్డిష్ బ్రౌన్ కలర్కి వచ్చిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న చట్నీని వేసేసుకుంటాము.
చట్నీ ఉడకక్కర్లేదండి మనకి, జస్ట్ మనం ఆ పోపు స్మెల్ పట్టడానికి ఆ పోపులో యాడ్ చేసామన్నమాట. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాసున్నర వాటర్ యాడ్ చేశాను నేను. వాటర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుంటామండి. చూసారా, రన్నింగ్ కన్సిస్టెన్సీలో ఉంటుంది, లైక్ బటర్ మిల్క్ లాగా. అందుకే దీనికి తన్ని చట్నీ అని పేరండి. తన్ని అంటే వాటర్ అని అర్థం అనమాట. లిక్విడ్గా ఉంటుంది కాబట్టి ఆ విధంగా పిలుస్తారు. ఇంకా మనం వేడి వేడి ఇడ్లీలో ఈ చట్నీని సర్వ్ చేసుకునే విధంగా తింటే ఉంటుంది చూడండి, అద్భుతం అనమాట. ఇంకా మీరు డెఫినెట్గా మళ్ళీ మళ్ళీ చేసుకుని తింటారు. దీన్ని ఉల్లిపాయతో చేస్తాం కాబట్టి ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదంటారు కదా.
ఈ సమ్మర్ సీజన్లో ఈ చట్నీ the best అని చెప్పుకోవచ్చండి. ఇంకా రుచి అంటారా, రుచి చూస్తే అమోఘం అనవలసిందే. డెఫినెట్గా ట్రై చేయండి.
ట్రై చేసిన తర్వాత మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో డెఫినెట్గా మీ ఒపీనియన్ తెలియజేయండి.